బసవరాజు జరిపిస్తున్న అమ్మవారి కళ్యాణంలో తాలిబొట్టు పోవడంతో అది తనపై జరుగుతున్న కుట్రలా, తన పరువు తీయడానికే ఇలా ఎవరైనా చేశారా అని బసవరాజు సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ గుడికి సంబంధించిన అధికారులు కూడా ఉంటారు. ఇక కావాలనే ఎవరో ఇదంతా చేశారు, నా పరువు తీయడానికే ఇలా చేశారు అని బసవరాజు అంటూ ఉంటాడు. పక్కనున్న సిద్ధు ఇదంతా చూస్తూ అమ్మో, ఈ పనంతా చేసింది నేనే అని తెలిస్తే మా నాన్న ఏమైపోతాడో అని అనుకుంటూ ఉంటాడు సిద్ధు. ఇక అక్కడున్న ఆఫీసర్ బసవరాజుతో సీసీటీవీ ఫుటేజ్ని ప్లే చేయమంటారా సార్ అని అడుగుతుండగా ప్లే చేయండి, నిన్న జరిగిందంతా ప్లే కావాలి అని బసవరాజు అనడంతో ప్లే చేయడం స్టార్ట్ చేస్తాడు. అందులో సీసీటీవీ ఫుటేజ్లో ఆ సిద్ధు కనపడుతుండగా అనుమానంగా చూస్తూ ఉంటాడు బసవరాజు. సిద్ధు టెన్షన్ పడుతూనే ఉంటాడు. ఇక సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం చూసిన బసవరాజు కోపంగా సిద్ధు వైపు చూస్తాడు. సీసీటీవీ ఫుటేజ్ తర్వాత సిద్ధు తులసిల పెళ్లి గురించి తెలుసుకున్న బసవరాజు ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం.